మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని నాగార్జున వేసిన పిటిషన్పై నాంపల్లి కోర్టులో నేడు విచారణ జరగనుంది. ఇటీవల కొండా సురేఖ తమ కుటుంబంపై చేసిన వ్యాఖ్యల మీద హీరో నాగార్జున నాంపల్లి కోర్టులో క్రిమినల్ పరువు నష్టం పిటిషన్ దాఖలు చేశారు. తమ ఫ్యామిలీ గౌరవ ప్రతిష్టలను దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు చేశారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు నాగార్జున. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని నాగార్జున వేసిన పిటిషన్పై నాంపల్లి కోర్టులో నేడు విచారణ జరగనుంది. ఇటీవల కొండా సురేఖ తమ కుటుంబంపై చేసిన వ్యాఖ్యల మీద హీరో నాగార్జున నాంపల్లి కోర్టులో క్రిమినల్ పిటిషన్ దాఖలు చేశారు. తమ ఫ్యామిలీ గౌరవ ప్రతిష్టలను దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు చేశారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు నాగార్జున. ఇదే ఇష్యూకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా క్రైమ్ రిపోర్టర్ అమరేందర్ అందిస్తారు. అమరేందర్.
వంశీ, తన కుటుంబంపై పరువు నష్టం సంబంధించి ఏదైతే నాంపల్లి కోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ సంబంధించి ఇవాళ విచారణ జరగనుంది. నాగార్జునకు సంబంధించి వాళ్ళ కుటుంబంపై ఇప్పటికే మంత్రి కొండ సంబంధించి కొండ సురేఖ తీవ్రమైన ఏదైతే అసమ్మతికి సంబంధించిన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కూడా పిటిషన్ లో నాగార్జున ఏదైతే పరువు నష్టం దావాతో పాటు క్రిమినల్ చర్యలు తీసుకోవాలని దావా వేశారు. అయితే దీనికి సంబంధించి నాంపల్లి కోర్టు ఏదైతే శనివారం రోజున న్యాయమూర్తి సెలవులో ఉన్నందున పిటిషన్ ని ఇవాళకి వాయిదా వేశారు. ఇవాళ 12 గంటల సమయాన నాంపల్లి క్రిమినల్ కోర్టులో ఇది విచారణకైతే రానుంది. అయితే కొండా సురేఖకు సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలకు క్రిమినల్ చర్యలతో పాటు ఇటు పరువు నష్టం సంబంధించి పిటిషన్ అయితే వేశారు. అయితే తమ కుటుంబకు సంబంధించి గౌరవ ప్రతిష్టలు దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు చేశారని పిటిషన్ లో పేర్కొన్నారు. అయితే కొండా సురేఖకు సంబంధించి చట్టం ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నాగార్జున పిటిషన్ ఏదైతే పేర్కొన్నారు. అయితే 2015లో తన కుమారుడు నాగ చైతన్య సమంత వివాహం చేసుకున్నారు. 2021లో కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోయారని కోర్టుకు తెలిపారు. ఇప్పుడు వారిద్దరూ గౌరవప్రదంగా ఎవరి జీవితం వారు గడుపుతున్నారు. దశాబ్దాలుగా పేరు ప్రఖ్యాతలు పడుకుంటూ వస్తున్నారు. కానీ తమ కుటుంబంపై కొండా సురేఖ దురుద్దేశంతోనే నిరాధార ఆరోపణలు చేశారని, ఈ వ్యాఖ్యలకు సంబంధించి తమ కుటుంబంపై తప్పుడు సంకేతాలు మార్కెట్లోకి వెళ్తున్నాయని కూడా పిటిషన్ లో కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. మరి ఇవాళ జరగనున్న విచారణకు సంబంధించి నాగార్జున మెన్షన్ చేసినటువంటి పిటిషన్ లో మెన్షన్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కొండా సురేఖకు సంబంధించి ఎలాంటి కోర్టు నిర్ణయం తీసుకుందనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. 12 గంటల సమయాన నాగార్జునకు సంబంధించిన పరువు నష్టం దాఖలు పిటిషన్ పై విచారణ అయితే జరగనుంది నాంపల్లిలో.
Thank you Amarender.